అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం nandyala blood donation camp దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ పది రోజులకు ఒకసారి తలసేమియా చిన్నారులకు బ్లడ్ను ఫ్రీగానే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చేవారి కుటుంబ సభ్యులతో ఈరోజు మనం మాట్లాడుకుందాం. చెప్పండి అక్క, మీ సంగతి.
మా బాబుకు సంవత్సరంన్నర నుంచి మాకు తెలిసింది తలసేమియా అని. మేము చాలా హాస్పిటల్స్కి వెళ్ళినాము. ఫస్ట్ కర్నూలులో రెడ్ క్రాస్లో ఎక్కిస్తుంటిమి, వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు. కానీ అక్కడ లేట్గా డేట్ అయిపోయి ఎక్కువ అనేటివి అట్లా ఇస్తుండేవాళ్ళు.
ఉమ్,
మా బాబుకు ఫెరిటిన్ ఎక్కువ అయ్యి ఎక్కువ సార్లు ఎక్కియాలన్నట్టు ఉండే, నెలకి ఎక్కించేది నెలకు రెండు సార్లు ఎక్కియాలని వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇంకా వాళ్ళు ప్యాకెట్ ఒకటే ఇస్తారు రెడ్ క్రాస్లో. అందుకని మళ్ళీ nandyala కు వచ్చినాం మేము.
ఉమ్,
nandyala లో గవర్నమెంట్ హాస్పిటల్లో హోల్ బ్లడ్ ఇస్తుండేవాళ్ళు.
ఉమ్,
హోల్ బ్లడ్ అయితే వీళ్ళకు సరిపోదని డాక్టర్స్ మళ్ళీ బ్ల విజయ్ బ్లడ్ బ్యాంక్కి ఎక్కిస్తుండేవాళ్ళము.
ఉమ్,
అక్కడ సెలిన్ వాష్ లేదని వాళ్ళే ఈ బ్లడ్ బ్యాంక్కి పంపించినారు మాకు. ఇక్కడ వచ్చిన ఇక్కడైనా విజయ్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళైనా మాకు ఫ్రీగానే ఇస్తుండే. వీళ్ళు కూడా మాకు, మేము వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు ఫస్ట్ పెట్టినప్పటి నుంచి ఇక్కడనే వస్తున్నాం మేము.
ఉమ్,
ఒక్కరోజు కూడా మాకు డోర్నన్ను తోలుకురమ్మని ఎప్పుడు చెప్పలేదు.
ఉమ్,
ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎప్ ఫోన్ చేస్తే చాలు, సరేమ్మా రండి తీసుకొని పోండి అనే చెప్తారు. ఎప్పుడు మేము ఎప్పుడు వెనక్కి వెళ్ళలేదు ఇప్పుడు దాకా.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఫ్రెష్ బ్లడ్ సెలిన్ వాష్ దొరుకుతుందని మేము ఇక్కడికి వస్తున్నాం. హైదరాబాద్కు చాలామంది పోతారు, కానీ మేము ఇప్పుడు దాకా పోలేదు హైదరాబాద్కి, ఇక్కడికే వస్తున్నాం మేము. మా బాబు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బాగానే ఉన్నాడు.
ఇక్కడికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ స్పెషాలిటీ మిమ్మల్ని బాగానే చూసుకుంటారు అక్క ఇక్కడికి వచ్చిన తర్వాత?
మాకు బాగా సమాధానం ఇస్తారు. మేము చెప్పిన వెంటనే బాగా మాట్లాడతారు.
ఉమ్,
సరేమ్మా కూర్చోండి మేము అరేంజ్ చేస్తామంటారు.
ఉమ్,
ఉంటే వెంటనే అరేంజ్ చేసి ఇస్తారు, లేకపోతే తోలుకొని వచ్చి వేరే వాళ్ళతో అరేంజ్ చేసి ఇస్తారు మాకు.
ఉమ్. అట్లయితే ఇక్కడ మీకు ఏమన్నా అనుకోకుండా ఏమన్నా సమస్యలు ఏమన్నా ఎదురయ్యాయా ఇక్కడికి వచ్చిన తర్వాత?
ఇప్పటికైతే మాకేం సమస్యలు అయితే ఏమి లేవు.
ఉమ్,
మాకు ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు కూడా లేరు. మేము ఎవరిని తోలుకురాలేమని చెప్పినాక చె మాకు అంత అంత చెప్పేంత వరకు కూడా తెచ్చుకొని రాలేదు వీళ్ళు.
ఉమ్,
మాకు లేరు సార్ అంటే వెంటనే వాళ్ళే వాళ్ళకి తెలిసిన వాళ్ళతో అరేంజ్ చేసిస్తారు. ఎండాకాలమైనా ఎప్పుడైనా సరే ఎండాకాలంలో బ్లడ్ దొరకడం చాలా కష్టము.
ఉమ్.
అయినా మాకు ఎప్పుడూ వెనక్కి పంపించలేదు.
బాబుకు ఎన్ని రోజులకు ఒకసారి బ్లడ్ యాడ్ చేస్తారక్క?
ఇరవై రోజులకు ఒకసారి, ఖచ్చితంగా ఇరవై రోజులకు ఒకసారి మా బాబుకు ఎక్కిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈ బాబుకు బ్లడ్ ఎక్కువకుంటే ఏమన్నా ప్రాబ్లం ఏమవుతుందక్క?
బాబు ఖచ్చితంగా బ్లడ్డే ఇంకా అన్నీ మొత్తం వాడికి తిండి మొత్తం అదే.
ఉమ్,
బ్లడ్ గిన్నె లేకపోతే ఇంకా వాడు నీరసించిపోతాడు.
ఉమ్,
ఫేస్ మొత్తం తెల్లబడిపోవడము, ఇంకా ఏముండదు వాడికి, పండుకోవడమే ఇంకా అంతే.
ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా బ్లడ్ ఎక్కియాల్సిందే.